హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి మార్చి నెల జీతాలు పెన్షన్లకు సంబంధించి లైన్ క్లియర్ అండి. ఒకసారి ఎందుకు ఇవి ఎందుకు లైన్ క్లియర్ ఈ డీటెయిల్గా అయితే అన్ని వివరాలు కూడా వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో అంతా కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉద్యోగ పెన్షన్లకు ఈసారి జీతాలు పెన్షన్లు సకాలంలో జమ అవుతాయండి. మొత్తానికి లైన్ క్లియర్ అయితే కాబోతుంది. ఎందుకంటే ఏపీ ప్రభుత్వానికి ఖజానాకైతే రెండో తేదీ నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే రానున్నాయండి ఖజానాకైతే. కాబట్టి పూర్తి స్థాయిలో జీతాలు పెన్షన్లు అయితే జమ అవ్వబోతున్నాయి. ఎందుకంటే ఎలక్షన్ల కోడ్ కూడా అమలు అమల్లో ఉన్నందున పథకాలు ఇవేమీ కూడా విడుదల చేయడానికి ఉండదండి. కాబట్టి ఈ అమౌంట్ ఖచ్చితంగా ఉద్యోగ పెన్షన్లకి జీతాలు కానీ పెన్షన్లు కానీ లైన్ క్లియర్ అనే చెప్పవచ్చు. కాబట్టి ఈసారి ఉద్యోగులకి పెన్షన్లకి పూర్తి స్థాయిలో జీతాలు మూడో తేదీలోపు జీతాలు కానీ పెన్షన్లు కానీ పూర్తి స్థాయిలో అయితే జమ అవ్వబోతున్నాయండి. ముందుగా ఒకటవ తేదీ అయితే గ్రామ వార్డు వాలంటీర్లకి, సచివాలయ ఉద్యోగులకి, రెవెన్యూ శాఖకి, న్యాయశాఖకి ఈ విధంగా అయితే జమ అవుతాయండి. రెండవ తేదీ మాత్రం పూర్తి స్థాయిలో జీతాలు అయితే జమ అవ్వబోతున్నాయి విద్యాశాఖకు కానీ మిగిలిన శాఖలన్నిటికీ కూడా రెండవ తేదీ జమ అవుతాయి. ముఖ్యంగా పెన్షన్లకి కూడా రెండవ తేదీ నుంచి జమ కావడం అయితే ప్రారంభం అవుతుందని చెప్పుకోవచ్చు. బిల్లులు అనేవి కూడా గ్రీన్ ఛానల్లో అయితే రావడం జరిగిందండి. కొన్ని బిల్లులు మాత్రమే బిల్ not approval అయితే ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈసారి జీతాలు పెన్షన్లకు లైన్ క్లియర్ అనేది చెప్పుకోవచ్చు అండి. టెన్షన్ పడక్కర్లే. ఏపీ ఖజానాలో డబ్బులు లేవు, ఏ విధంగా జమ అవుతాయనే టెన్షన్ లేకుండా ఈసారి మాత్రం పూర్తిగా లైన్ క్లియర్ కాబోతున్నట్టయితే తెలుస్తుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.